సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని స్థానిక కోదాడ నియోజకవర్గం విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోదాడ మున్సిపల్ చైర్పర్సన్ స్వామినేని ప్రమీల మరియు డిఎస్పీ మామిళ్ల శ్రీధర్ రెడ్డి పాల్గొని పూలమాలలు వేసి బాలుర ఉన్నత పాఠశాల విద్యార్థులతో కేక్ కటింగ్ చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు డాక్టర్ అనంతరం బ్రహ్మం మోత్కూరు వీరభద్రాచారి, పోలోసు విద్యాచారి, రేవూరు వెంకు, చనమోల్ నరసింహాచారి, ఎస్సీ ఎస్టీ మైనారిటీ నాయకులు పందిరి తిరుపయ్య మరియు కౌన్సిలర్స్ గుండెల సూర్యనారాయణ, మేటర్ లలిత, కాజా మదర్ సాహెబ్, గుండెపైనే నాగేశ్వరరావు, కోదాడ పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
మరి అన్ని ఆఫీసులలో ఫోటోలు ఉండాలి. మరి అలాగే తెలంగాణ జాతి
ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర సాధనలో సుదీర్ఘకాలం తన జీవితకాలం ఆల్మోస్ట్.